అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. అంటే ఆయన ప్రేమ అనంతం, మానవులపై కురిపించిన ప్రేమ అనంతం, ఇంతని చెప్పలేమన్నమాట. భూమి ఆకాశాలంతా అంటే కాదు, అంతకంటే ఇంకా ఎక్కువ. ఆయన దయ కూడా అపారం. సప్త సముద్రాలంతా అంటే కాదు, అంతకంటే ఎక్కువ. భూమి ఆకాశాల కంటే కూడా ఇంకా ఎక్కువ దయని మన మానవులపై చూపించాడు. సాయిబులపై అంటే కాదు, మానవులందరిపై చూపించాడు. ఆయనే దైవం. అలాంటి దైవాన్ని యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, పండితులు అందరూ కూడా, గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా సూర్యోదయానికి ముందే చీకటి ఉండగానే నిద్ర లేచి స్నానాది క్రతువులు ముగించుకొని ఆ దైవాన్ని ఆరాధించారు. పూర్వకాలం నుంచి కూడా ఆరాధించారు. అలాంటి సంప్రదాయం ఇప్పుడు ప్రపంచం మొత్తం మనకి మసీదుల్లో మాత్రమే కానొస్తుంది. భూమండలం మొత్తం కూడా. ఏది తెల్లవారక ముందు అస్సలాతు ఖైరుం మినన్నావు అంటే, మీరు నిద్రపోవటం కంటే నిద్రని పెట్టిన దేవుణ్ణి నిద్ర నుంచి మేల్కొని ఆరాధించడం ఈ రోజంతా మీకు ఎంతో శుభమైనది. మానవ జీవితానికి అది గొప్పది, సాఫల్యం దాని ద్వారానే ఉంది. ఈ రోజులో కూడా మీకు శుభం ఎంతో ఉంది. దైవాన్ని ఆరాధిస్తూ ఈరోజు యొక్క కార్యక్రమాలు ప్రారంభించుకోండి అని చెప్పటం. అలాంటి దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయన దయ, ఆయన ప్రేమ మనందరిపై అమితంగా కురిపించమని వేడుకుంటూ, ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం ఈయన గారు చాలా పెద్ద పరీక్షకి గురయ్యారు. దేవుడు ఈయనను చాలా ఘోరంగా పరీక్షించాడు. అంటే సాతాను ఏమంటుందంటే దైవంతోనే, ఆయనకి సిరి సంపదలన్నీ ఇచ్చావు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చావు, రాజరికం ఇచ్చావు, ఇక నిన్ను ఆరాధించకపోతే ఇంకెవరిని ఆరాధిస్తాడు, అవన్నీ తొలగించేసే నేను తొలగిస్తాను వెళ్ళి, అప్పుడు కూడా నిన్ను ఆరాధిస్తాడేమో చూద్దాం అని చెప్పి దేవుడితోనే ఈ శాసనం మాట తీసుకొని వచ్చింది. అవన్నీ వదిలేసినా అవన్నీ పోయినా కానీ అయ్యూబు నన్నే ఆరాధిస్తాడని దైవం ముందే చెప్పేశాడు. లేదు లేదు నిన్ను ఆరాధించడు అంటే చూద్దామని చెప్పి పరీక్ష, దాని గురించి మనం తెలుసుకుందాం. ఇది దివ్య ఖురాన్లో అల్-అంబియా 21 అధ్యాయంలో 83, 84 వచనాల్లో మరి అయ్యూబు స్థితిని గురించి కూడా ఒకసారి మననం చేసుకోండి. అతను నాకు ఈ వ్యాధి సోకింది, నువ్వు కరుణించే వారందరిలోగా అపారంగా కరుణించేవాడివి అని తన దైవాన్ని మొరపెట్టుకున్నాడు. మేము అతని ప్రార్థనను ఆలకించి ఆమోదించాము, అతని బాధను దూరం చేశాము. దైవం తెలియజేస్తున్నాడు. అసలు ఏం జరిగింది అంటే, కొందరు దైవదూతలు దైవ సృష్టిలోని కొన్ని ప్రాణుల గురించి మాట్లాడుకోసాగారు దైవదూతలు. విధేయత చూపి దైవ ప్రసన్నతను పొందిన వారి గురించి వారు చర్చించుకోసాగారు. అలాగే అహంభావంతో విర్రవీగే దైవ ఆగ్రహాన్ని కొని తెచ్చుకున్న వారి గురించి కూడా మాట్లాడుకుంటూ ఒక దైవదూత, ప్రస్తుతం భూమిపై ఉన్న వారందరిలో ఉత్తముడు ఎవరయ్యా, అత్యుత్తముడు ఎవరయ్యా అంటే అయ్యూబ్ అని చెప్పి ఒక దైవదూత చెప్తుంది. ఆయన ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వాడు, గొప్ప సహనశీలి. చూడండి, ఎవరైనా దువా చేసుకుంటే, దేవుణ్ణి కోరుకుంటే సహనం అనేది నాకు ఇస్తే అయ్యూబ్ అలైహిస్సలాంకు ఉన్నంత సహనాన్ని నాకు ప్రసాదించని మనం వేడుకోవాలట. సహనానికి మారు పేరు అయ్యూబ్ గారు. ఈయన విశ్వప్రభువును స్మరిస్తూ ఉంటాడు. అపార కరుణామయుడు అనేటువంటి విశ్వప్రభువును స్మరిస్తూ ఉంటాడు. దైవాన్ని ఆరాధించే వారికి ఆయన గొప్ప ఆదర్శం. అందుకు ప్రతిఫలంగా దైవం ఆయనకు దీర్ఘ ఆయుష్ ప్రసాదించాడు, అపార సంపదలు ఇచ్చాడు. అయ్యూబ్ ఎన్నడూ అహంభావానికి పాల్పడలేదు. స్వార్థం ఆయనలో లేనే లేదు. ఆయన కుటుంబం, ఆయన సేవకులు, అవసరార్థులు, బేదలు అందరికీ ఆయన సంపదలో భాగం ఉంది, పొందుతున్నారు. ఆయన బేదలకు అన్నం పెడతాడు, వారికి దుస్తులు ఇస్తాడు, బానిసలకు స్వేచ్ఛ ప్రసాదించడం కోసం వారిని కొంటారు. తన నుంచి దాన ధర్మాలు పొందేవారు తనకు ఉపకారం చేస్తున్నట్లుగా ఆయన భావిస్తారు. అర్థమవుతుందా? మనం దానం చేసి ఆయనకు ఉపకారం చేసినాం అనుకుంటాం మనం. అర్థమవుతుంది? ఇలా ఒక పూట అన్నం పెట్టినాం, ఆయన బాధ తీర్చినాం అనుకుంటాం. కానీ ఆయన అలా అనుకోడు. అయ్యూబ్ గారు ఆయనకు అన్నం పెట్టి ఆ పుణ్యం వచ్చేలాగా, ఆయన నాకు నా దగ్గరకు వచ్చి నాకు పుణ్యం వచ్చేలాగా దేవుడికి నేను దగ్గర అయ్యేలా చేశాడు ఆయన నాకు అని చెప్పి ఆ ఉద్దేశంతో అనుకుంటాడు. అంటే నాకే మేలు చేశాడు అనుకుంటాడు అయ్యూబ్ గారు. ఆయన చాలా ఉదార స్వభావి, చాలా మంచివాడు అంటూ ప్రశంసించారు దైవదూతలు. ఇబ్లీష్ పగ. ఈ మాటలు విన్న ఇబ్లీష్, సాతాను ఉన్నాడుగా శైతాన్, విన్నాడు. వాడికి చాలా కోపం వచ్చింది. అయ్యూబు అలైహిస్సలాంని ఎలాగైనా ప్రలోభపెట్టి ఆయన ధార్మిక విశ్వాసాన్ని దెబ్బతీయాలని, ఆయన పతనం చేయాలని అనుకున్నాడు. వెంటనే ఆయన వద్దకు పోయాడు. ఆయన ప్రార్థనలు చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ప్రపంచంలోని సుఖభోగాల గురించి ఆయనలో భావాలను రేకెత్తించడానికి ప్రయత్నం చేశాడు. కానీ అయ్యూబు నిజమైన విశ్వాసి. చెడు భావాలు తనను వశపరచుకోకుండా ఆయన జాగ్రత్త పడ్డాడు. ఇది చూసి ఇబ్లీస్ మరింత అసహనానికి లోనయ్యాడు. అయ్యూబ్ అంటే వాడికి మరింత ద్వేషం పెరిగింది. ఎవరికి? శైతానికి, సాతానికి. ఇబ్లీస్ ఒక పథకం వేశాడు. దైవం అయ్యూబ్ అలైహిస్సలాం గురించి ఫిర్యాదు చేశాడు దైవానికి. అయ్యూబ్ నిరంతరం దైవాన్ని స్మరిస్తున్నప్పటికీ అదంతా స్వార్థంతో కూడుకుందేనని, ఆయన నిజాయితీగా దైవస్మరణ చేయటం లేదని, దైవం తనకిచ్చిన సంపదను వెనక్కి తీసుకుంటాడనే భయంతో మాత్రమే ఆయన దైవస్మరణ చేస్తున్నాడని ప్రదర్శన బుద్ధి ప్రదర్శిస్తున్న దైవభక్తి మాత్రమేనని, మీరు గనక అయ్యూబ్కి ఇచ్చిన సంపదను వెనక్కి తీసుకుంటే మీ నామస్మరణ చేయడు, నమాజులు మానేస్తాడు అని అల్లాతో అంటే దైవంతో ఇబ్లీస్ అన్నాడు. అయ్యూబు నిజాయితీ కలిగిన భక్తుడని, కేవలం సంపద కోసం తనను ఆరాధించడం కాదని, అయ్యూబు హృదయపూర్వకంగా తన పట్ల భక్తి విశ్వాసాలు కలిగిన వ్యక్తి అని, భౌతిక సంపదలకు ఆయన గారి భక్తి విశ్వాసాలకు ఎలాంటి సంబంధం లేదని దైవం సెలవిచ్చాడు. శైతానికి చెప్పేశాడు. అయ్యూబు ప్రవక్త భక్తి విశ్వాసాలు, ఆయన సహనశీలం గురించి ఇబ్లీస్కు అర్థమయ్యేలా చేయడానికి దైవం నిర్ణయించుకున్నాడు. ఇబ్లీస్తో, నువ్వు నీ సహాయకులతో అయ్యూబు సంపద విషయంలో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో అని స్వేచ్ఛనిచ్చాడు. మొదటి పరీక్ష. ఇబ్లీస్ వచ్చాడు, శైతాన్ వచ్చేసాడు, ఇబ్లీస్ వచ్చేసాడు. తన సహాయకులందరినీ పోగు చేసుకున్నాడు. పోగు చేసుకుని ఆయన పశు సంపదల్ని, పొలాల్ని, సేవకుల్ని, భోగభాగ్యాల్ని నాశనం చేసి ఆయన వద్ద చిల్లి గవ్వ లేకుండా చేయడానికి బయలుదేరాడు. సంతోషంతో అయ్యూబ్ వద్దకు చేరాడు. ఒక వృద్ధ జ్ఞాని రూపంలో అయ్యూబ్ ముందుకు హాజరయ్యాడు. ఆయనతో, నీ సంపద మొత్తం పోయింది, పోగొట్టాడు మొత్తం, నీ అంతా కూడా దొడ్లు దొడ్లు గుర్రాలు ఉన్నాయి, అయిపోయినాయి, పశు సంపద పోయింది. ఏమంటున్నాడు? దైవాన్ని ప్రార్థిస్తూ నువ్వు సమయాన్నంతా వ్యర్థం చేస్తున్నావు, అందువల్ల నీ సంపద అంతా నాశనం అయిపోయింది అని అంటున్నాడు. నీ శత్రువులకు ఆనందం కలిగించడానికి దైవం ఇదంతా చేశాడు. నీ శత్రువులు నిన్ను చూసి నవ్వుకుంటున్నారు, దేవుడా దేవుడా అంటాడు, సంపద అంతా పోయింది, అన్నీ పోయినాయి, ఇంకెందుకు ఆయనకి దేవుడు అని శత్రువులు నవ్వుకుంటున్నారు. నష్టం కలగకుండా కాపాడే శక్తి అల్లాకు ఉన్నట్లయితే, దైవానికి ఉన్నట్లయితే నీ సంపదను ఆయన కాపాడి ఉండేవాడు, ఆయన దగ్గర నష్టాన్ని కాపాడేవాడు కాదు అని అన్నాడు. అయ్యూబు నిజమైన విశ్వాసి జవాబిస్తూ, నా నుంచి దైవం తీసుకున్నదంతా వాస్తవానికి ఆయనదే, ఆయనే నాకు ఇచ్చాడు, ఆయనది ఆయన తీసుకున్నాడు అని అన్నాడు. దైవం తన ఇష్టం వచ్చిన వారికి ఇస్తాడు, తన ఇష్టం వచ్చిన వారి నుంచి తీసుకుంటాడు అని చెప్పి దైవ సన్నిధిలో సాష్టాంగపడ్డాడు అయ్యూబ్ గారు. ఇదంతా చూసి ఇబ్లీస్ మరింత నిరాశకు లోనయ్యాడు. మళ్ళీ దైవం దగ్గరికి వెళ్ళాడు. ఎవరు? శైతాన్. సాతాన్, నేను అయ్యూబు సంపద అంతా నాశనం చేశా, అయినా మీ పట్ల విశ్వాసంగా ఉన్నాడు. నిజానికి అతను తన నిరాశను దాచుకున్నాడు, ఎందుకంటే అతనికి చాలా సంతానం ఉంది, వారి ద్వారా మళ్ళీ సంపద సంపాదించవచ్చని అనుకుంటున్నాడు. కాబట్టి అతని సంతానంపై నాకు అధికారాన్ని ప్రసాదించన్నాడు. తండ్రికి సంతానం వల్ల నిజమైన పరీక్ష ఎదురవుతుంది. అప్పుడు అయ్యూబు ఎలా తిరస్కారానికి పాల్పడతాడో మీరే చూస్తారని దైవంతో అన్నాడు. రెండో పరీక్ష. ఇక దైవం ఇబ్లీసుకు అతడు కోరిన అధికారాన్ని ఇచ్చేశాడు. నువ్వేం చేసినా అయ్యూబు భక్తి విశ్వాసాలు ఇసుమంత కూడా తగ్గవని హెచ్చరించాడు. రెండో పరీక్ష. ఇబ్లీస్ తన సహాయకులతో మళ్ళీ బయలుదేరాడు, కుట్రలు అమలు చేశాడు. అయ్యూబు సంతానం నివసిస్తున్న ఇంటి పునాదులను కుదిపేశాడు. ఇల్లు కుప్పగూలిపోయింది. పిల్లలందరూ అందరూ మరణించారు. పిదప అయ్యూబు వద్దకు పెద్ద సానుభూతి పరుని వలె నటిస్తూ వచ్చి ఆయన ఓదారుస్తున్నట్లుగా వచ్చి, మీ పిల్లలు అంటే మానవ రూపంలో వచ్చే అవకాశం ప్రవక్తల దగ్గరికి శైతానికి ఉందన్నమాట, ఇబ్లీస్కు ఉంది. మీ పిల్లలు మరణించిన పరిస్థితులు చాలా విచారకరమైనవి. నిజంగా మీరు ప్రార్థిస్తున్న దేవుడు మీ ప్రార్థనను సరైన ప్రతిఫలం ఇవ్వడం లేదు. ఈ మాటలు చెప్పి అయ్యూబు ఏమంటారో అని ఆతృతగా ఎదురు చూడసాగాడు. ఇప్పుడు అయ్యూబు నిజంగా ఏమంటున్నాడంటే దైవాన్ని తిరస్కరిస్తూ మాట్లాడతాడని వాడి ఆశ. ఎవరు? శైతాన్ ఆశ. కానీ అయ్యూబు జవాబు వాడిని మరింత నిరాశకు గురిచేసింది. ఆయన వాడికి జవాబిస్తూ, ఇచ్చేవాడు అల్లాయే, అంటే ఇచ్చేవాడు దేవుడే. ఆయన తానిచ్చింది కొన్నిసార్లు తీసుకుంటాడు, కొన్నిసార్లు ప్రసన్నుడవుతాడు, కొన్నిసార్లు ఆగ్రహిస్తాడు. అంతా మన ఆచరణ బట్టి ఉంటుంది. నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఏం జరిగినా నేను మాత్రం దైవం పట్ల నా విశ్వాసం విషయంలో స్థిరంగా ఉంటాను, సృష్టికర్తకు ఎల్లప్పుడూ కృతజ్ఞుడినై ఉంటాను అన్నాడు. ఈ మాటలు చెప్పిన తర్వాత దైవ సన్నిధిలో సాష్టాంగపడ్డాడు. ఇదంతా చూసి ఇబ్లీస్ ఇంకా నిరాశకు గురయ్యాడు. ఇక మూడో పరీక్ష, మళ్ళీ ఇబ్లీస్ మళ్ళీ దైవంతో అంటున్నాడు, ప్రభు, అయ్యూబ్ సంపద అంతా పోయింది, అతని సంతానం కూడా మరణించారు, అయినా శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. అతను మంచి ఆరోగ్యంతో ఉన్నంతకాలం మిమ్మల్ని ఆరాధిస్తూనే ఉంటాడు. ఆ విధంగా తన సంపదను సంతానాన్ని పొందాలని మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు. ఆ ఆరోగ్యంతోనే సంపద పొందుతాడు, సంతానం పొందుతాడు. అందుకనే తన శరీరాన్ని బలంగా ఉంది కాబట్టి నిన్ను ఆరాధిస్తున్నాడు, తన శరీరం మీద నాకు పెత్తనమే అని అడిగాడు. శరీరాన్ని బలహీనం చేసి వేస్తాను, నాకు పెత్తనమే అన్నాడు. అప్పుడు మీరే చూస్తారు అతను ఏ విధంగా తిరస్కారానికి పాల్పడతాడు. అప్పుడు ఇబ్లీసు ఓ గుణపాఠం గడపాలని దైవం నిర్ణయించుకున్నాడు. అయ్యూబు నిజమైన భక్తి విశ్వాసాలు కలిగిన వారని వాడికి ఇబ్లీస్కి స్పష్టంగా తెలియజేయాలని భావించాడు. అందువల్ల ఇబ్లీస్కు అతడి మూడవ కోరికను కూడా మన్నించాడు. అయితే ఒక షరతు పెట్టాడు, అతని శరీరంపై మాత్రమే నీకు అధికారం ఉంది, అతని ఆత్మపై అతని మనసుపై నీకు అధికారం లేదు అని చెప్పాడు. అతని మనోమస్తిష్కాలపై మాత్రం కాదు, ఎందుకంటే ఈ ప్రదేశాల్లో నాకు సంబంధించినవి. జ్ఞానం అనేది దైవానికి సంబంధించింది, గుండె అనేది దైవానికి సంబంధించింది, మెదడు అనేది దైవానికి సంబంధించింది. ఈ చాలా సెన్సిటివ్ పార్ట్స్, ఈ చాలా వాల్యూ గల పార్ట్స్, ఈ డబ్బుతో కొనాలంటే కొనలేము. అర్థమవుతుందా? కాబట్టి అవి నా ప్రదేశాలు అన్నాడు దైవం.